Simha rasi వారికి అక్టోబర్ మాసంలో రెండవ పక్ష ఫలాలందరికీ కూడా చాలా మంచి ఒక ముందు జాగ్రత్తగా చర్యగా ఉపయోగపడుతున్నాం మేము అనుకుంటున్నాం. అందుకే ఇంత గట్టిగా మీకు చెప్పడానికి కారణం ఏంటంటే మీరు అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తలు పడతారని, PM7 channel వాళ్ళు ఇచ్చేటువంటి అమూల్యమైనటువంటి విషయాలు మీకు ఎంతో ఉపయోగపడతాయనే భావనతో మేము ముందుగానే మీకు ప్రసారం చేస్తూ మిమ్మల్ని జాగ్రత్త పడేట్టుగా చూసుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి ఛానల్ని మనం బాధ్యతగా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి తెలియజేసుకుంటూ ఇప్పుడు మనం Simha rasi వారికి మరి ఈ పక్షంలో ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అని తెలియజేసుకుందాం. ముందుగా వీరు ఇల్లు కొనే ప్రయత్నంలో బాగా ఉన్నారు, లేదంటే సంతాన ప్రయత్నంలో ఉన్నారు. ఈ రాశి వారికి ఉన్నటువంటి ముఖ్యమైనది. రెండవది, కొత్త వ్యాపార ప్రారంభం చేయడానికి కూడా పూనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు ఈ రాశి వాళ్ళు ఈ పక్షంలో. ఎందుకంటే మాసం అలాంటిదే, పక్షం అలాంటిదే. కాబట్టి కాస్త జాగ్రత్తగా మనం బేరీజు వేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే Simha rasi వారికి మొదటి వారంలో ఎటువంటి అత్యుత్తమ శుభ ఫలితాలు ఉన్నాయో రెండో వారంలో దెబ్బ మీద దెబ్బ కొట్టే అవకాశం ఉంది. చాలా జాగ్రత్త. ఈ పక్షంలో మొదటి వారంలో అత్యుత్తమ శుభయోగాలు, అసలు ఊహించినటువంటి విజయాలు, చేతి నిండా ధనం, మేబీ మీకు మహర్జాతకులై 50 కోట్ల ధనం రావచ్చు, 100 కోట్ల ధనం రావచ్చు. అటువంటి ఉత్సాహవంతమైన ఆర్థిక ప్రయోజనం. ఉద్యోగంలో ఈ వారంలో 3 ఉద్యోగాలు ఒకేసారి వచ్చే అవకాశం. అంటే 3 ఎక్కడైనా ఇంటర్వ్యూ ఇచ్చి ఉంటారు, సివిల్స్ రాసి ఉంటారు, ఇంకోటి రాసి ఉంటారు, ఇంకేదైనా సరే ప్రభుత్వ ఉద్యోగంలో, ప్రైవేట్ సంస్థల్లో అన్ని రకాల ఉద్యోగాలు, 3 రకాల ఉద్యోగాలు వస్తాయి మీకు. దేన్ని ఎన్నుకోవాలనేది మీమాంసలో ఉంటారు మీరు. అటువంటి శుభయోగం కలిగించేది ఈ యొక్క పక్షంలో మొదటి వారం. మరి రెండో వారంలో వచ్చిన 3 ఉద్యోగాల్లో కూడా మిమ్మల్ని డిమోట్ చేస్తారు. అదేమిటి స్వామి అలా అన్నారు, అంత పైకి లేపేసి గబక్కన కింద ఎత్తేసారంటే 3 ఉద్యోగాల్లో ఒక దగ్గర మీ నేమ్ కరెక్ట్ ఉండదు, ఒక దగ్గర మీ నెంబర్ కరెక్ట్ ఉండదు, ఒక దగ్గర మీ ఏజ్ డిఫెక్ట్ ఉంటుంది, లేదా ఒకడికి కరెక్ట్గా నెల ముందు పుట్టింటాడు కాబట్టి వాడికి ఉద్యోగం వస్తుంది, మీకు ఉద్యోగం రాకుండా ఉంటుంది. అది మరి దౌర్భాగ్యం. కాబట్టి ఏం చేయాలి మనం ఇప్పుడు? మనం ముందుగానే వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకొని వెంటనే జాయిన్ అయిపోవాలి. 3 ఉద్యోగాల కోసం మీమాంస చేయకుండా, వాళ్ళతో చర్చలు చేయకుండా నీకు నచ్చిన ఉద్యోగంలో జాయిన్ అయిపోతే ఏ తలనొప్పి ఉండదు మీకు. జాయినింగ్ రిపోర్ట్ వచ్చింది వాడు ఏం చేయలేడు. వాడు ముందే చూసుకోవాలిగా, ప్రభుత్వం వాడైతే ఏమిటి, ఎవడైతే ఏమిటి, నీకు నెంబర్ ఉందా లేదా, నీ హైట్ ఎంత, నీ వెయిట్ ఎంత అని ముందు చూసుకోవాలి వాడు. కాబట్టి చేరిన తర్వాత వాడిని చేయడానికి లేదు. తప్పకుండా మేము ఉన్న ఉద్యోగంలో, ఎందుకంటే మనం ప్రారంభంలో అన్ని ఇచ్చేసాం, ఇంకో నా వృత్తి, నా ఉద్యోగం, నా హైటు, నా వెయిట్, నా డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చాము, అదే అంత సరిపోయింది. వాడు చేసుకుంటే తప్పు వాందవద్దు కాబట్టి నోరు మూసుకుని కూర్చొని మన ఉద్యోగం మనకు పదిలంగా ఉంటుంది. కాబట్టి మొదటి వారంలోనే అనుభవించేటువంటి శుభయోగాలన్నీ అనుభవించండి. అనవసరంగా ఆలస్యం చేయకండి. వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో తప్పకుండా మీకు అనుకూల ఫలితాలు Simha rasi వారికి ఈ పక్షంలో మొదటి వారంలో ఆనందకరమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి.
ధన, కనక, వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపార, విదేశీయాన, బంధులాభ, మిత్ర సౌఖ్య, రోగనాశన, రుణ విమోచనం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఇవన్నీ కూడా మీకు అద్భుతమైన శుభయోగాన్ని కలిగిస్తాయి. అలాగే రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడలు అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ఈవెంట్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లభిస్తాయి. ఇదే ఈ పక్షంలో రెండో వారంలో ధన నష్టం, వ్యవహార భంగం, అవమానం, ఆడపిల్లలు అనవసరంగా ఒంటరిగా బయటికి వెళితే ప్రమాదము. ఏమిటంటే మీరు భయపెడుతున్నారా మమ్మల్ని? మిమ్మల్ని భయపెడితే నాకు వచ్చేది ఏమి ఉండదు. ఆ విషయాన్ని గమనించుకోండి. మిమ్మల్ని భయపెడితే నాకు వచ్చేది ఈ సమున్నర లేదు. కాబట్టి దాని గురించి ఎందుకు భయపెట్టాలి మీకు? ప్రమాద హేతువు, మానవమానాలు పొందుకునే అవకాశం ఉంది. ఆడపిల్లలు జాగ్రత్త. మీరు చేస్తున్నటువంటి పిచ్చి వేషాలు, పిచ్చి వస్త్రధారణ ప్రమాదాన్ని కలిగిస్తుంది. మీ మానానికి ప్రమాదం అవుతుంది. మీ వస్త్రధారణ, మీ మద్యపాన సేవనము, ఈక్వాలిటీ ఆఫ్ the men's అని చెప్పే తత్వము దేంట్లో ఉండాలి? బాధ్యతలతో ఈక్వాలిటీ ఉండాలి, బరువులో ఈక్వాలిటీ ఉండాలి, ప్రతి పనిలో ఈక్వాలిటీ ఉండాలి, న్యాయబద్ధమైన ఈక్వాలిటీ. దాంట్లో ఈక్వాలిటీ తప్ప నువ్వు మందు కొడితే నేను మందు కొడతాను, దమ్ము కొడితే నేను దమ్ము కొడతాను అనేటువంటిది, నువ్వు సగం డ్రెస్ వేసుకో సగం డ్రెస్ వేసుకుంటా, నువ్వు డ్రెస్ వేసుకోకపోతే నేను డ్రెస్ వేసుకోకనంటే కుదరదండి. సమానత్వం అనేది బాధ్యతలకి అన్న విషయాన్ని, హక్కులు కూడా ఉంటాయి. ఆ హక్కులు ఎంతవరకు అనేది చూడండి. మొగోడు తాగొచ్చా అని అడగండి. మగవాడు తాగితే ఎవ్వడు ఏం పట్టించుకోడు, వాడి మీదన పడ్డా బట్టలు లేకపోయినా వాడమన్నాడు. ఆడపిల్లకి మానం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని కాపాడుకునే బాధ్యత మనదే. కాబట్టి దానికోసం అటువంటి చెడ్డ విషయాల్లో ఈక్వాలిటీ అక్కర్లేదు. నీ భర్తని, నీ కొడుకుని, నీ యొక్క తండ్రిని నువ్వు కాపాడుకోవాలి, మార్చుకోవాలి. అక్కడ ఈక్వాలిటీ తీసుకొని నీ తల్లి పెత్తనం తీసుకోవాలి. తండ్రి దగ్గర దండించి తప్పు మంచి మానిపియాలి, కొడుకుని భర్తని మానిపించే ప్రయత్నం చేయాలి. అక్కడ ఈక్వాలిటీ తీసుకోవాలి తప్ప నేను కూడా నీతో పాటు మందు కొడతాను, నేను కూడా అసభ్యమైన డ్రెస్ వేసుకుంటాను, నువ్వు చెడ్డీ వేసుకుంటే నేను మిడ్డీ వేసుకుంటాను, నువ్వు టీషర్ట్ వేసుకుంటే నేను విప్ వేసుకుంటా అనేది మాత్రం పొరపాటు పని. ఇందులో ఎవరికైనా డిబేట్ కావాలంటే నేను సిద్ధంగా ఉంటాను, డిబేట్కి మీరు రావచ్చు. ఏ ఆడలైనా సరే, ఏ ప్రజా సంఘాల వారైనా సరే, ఏ అక్కలైనా సరే, ఏ చెల్లెలైనా సరే రావచ్చండి, నేను సిద్ధంగా ఉంటాను. ధర్మం ఎప్పుడు కూడా ఒకవైపే ఉండదు, రెండు వైపులా ఉంటుంది. కాబట్టి అసభ్యమైనటువంటి పనులు చేసి మీరు ప్రమాదంలో పడకండి, నష్టాన్ని పొందుకుంటారు. రెండవ అన్నటువంటి ఉపద్రవాలు వచ్చే అవకాశం ఉంది. ఒంటరి ప్రయాణం మంచిది కాదు. ఉద్యోగంలో లంచాలు పుచ్చుకోవడం, తప్పుడు మార్గంలో వెళ్ళడం, తల్లిదండ్రులను ఏమార్చడం, పరీక్షకు వెళ్తున్నా అని చెప్పేసి తల్లిదండ్రులు ఏమార్చి నువ్వు ప్రేమ కలాపాలు మునిగి తేలి నీ జీవితాన్ని నష్టం చేసుకుంటూ తల్లిదండ్రుల్ని బజారు పాలు చేసే అవకాశం ఉంది. అటువంటి వాటి దూరంగా ఉండండి. మీ పిల్లల్ని సరిగ్గా ఉందా లేదో చెక్ చేసుకోండి. మీ పిల్లలు మీ యొక్క ట్యాబ్లెట్లలో, వాటిలలో, వీటిలలో, ట్యాబ్లలో, టెలిఫోన్లలో ఏం చేస్తున్నారు?
ఏం చూస్తున్నారనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. దండించి వారిని సరిని పెట్టుకోవాల్సిన బాధ్యత మనదన్న విషయాన్ని గుర్తించండి. ఈ వారంలో Simha rasi వారి యొక్క పిల్లల విషయంలో, మీ విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేస్తేనే చాలా మంచిది. లేదా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కళాకారులకి, క్రీడాకారులకి, సినిమా రంగంలో, వ్యాపార రంగంలో ఎక్కడైనా సరే రెండో వారంలో అంటే రెండవ పక్షం రెండో వారంలో తీవ్ర నష్టము, కష్టాన్ని పొందుకునే అవకాశం ఎక్కువగా ఉంది. తస్మా జాగ్రత్త. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారాలు కానీ, రాజకీయ రంగంలో, సినిమా రంగంలో కానీ ఇబ్బందులు పడే అవకాశం రెండో వారంలో ఎక్కువ కనపడుతుంది. జాగ్రత్తగా ఉండండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్కి మొదటి వారం శుభయోగం, రెండో వారంలో తీవ్రమైనటువంటి అశుభ పరిణామాలు ఉన్నాయి. ఈ జ్యోతిష్య పండితులు రెండో వారంలో డిబేట్లలో పాలు పంచుకోకండి. అలాగే రెండో వారంలో దొంగ జ్యోతిష్కుల బెడద, దొంగ వైద్యుల బెడద, దొంగ న్యాయవాదుల బెడద కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ జాగ్రత్త, అక్రమ సంబంధాలకి దారితీసే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్త ఉండి రెండో వారంలో జాగ్రత్తగా ఉండి మొదటి వారంలో సమస్త కార్య అనుకూలతని, ఆనందాన్ని పొందుకోవాలని. అలాగే విదేశాల, స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో మొదటి వారం శుభప్రదంగా, రెండో వారంలో ఇబ్బందికరంగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తూ భగవద్గీత పారాయణం, సుందరకాండ పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం వల్ల మంచి శుభ ప్రయోజనాలు పొందుకున్న తెలియజేసుకుంటూ ఈ పక్షము ప్రతిపక్షం కూడా మీకు అష్టైశ్వర్య ఆనందాది శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.